ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరికీ కూడా ఫస్ట్ నైట్ని అరేంజ్ చేస్తారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఫస్ట్ నైట్ రూమ్లో అయితే అక్కడ అలా ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక పూలు పళ్ళు అవన్నీ కూడా బాగా పరిమళిస్తూ ఉంటాయి. ఇక ఆదిత్య అయితే ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో సునంద ఆనందికి పాల గ్లాసు ఇచ్చి తనని శోభనం పెళ్లి కూతురులా రెడీ చేసి తనైతే అక్కడికి ఆనందిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జీవన అయితే చాలా విరుచుకుపడుతూ ఉంటుంది. ఇక సునంద అయితే పాల గ్లాసు ఇచ్చి ఆనందిని శోభనం గదిలోనికి అయితే పంపిస్తుంది. దాంతో ఆనంది సిగ్గుపడుతూ లోపలికి వెళ్తుంది. ఇక ఆదిత్య ఆ పాల గ్లాస్ తీసుకొని పక్కన పెట్టి ఆనందిని తన రెండు చేతుల్లో కూడా తన భుజాల మీద వేసి కూర్చోబెడతాడు. ఇక ఆనంది అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. అలా ఆనంది సిగ్గుపడుతూ ఉండగా ఆదిత్య అయితే ఆనంది నుదుటిన ముద్దు పెట్టడానికి ఇలా ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇక తన పాపిడి చైన్ అయితే పక్కకు తీసేస్తాడు. ఇక తన ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా పక్కకు తీసి ఆదిత్య అయితే ఆనందిని తన దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతూ ఉంటాడు. అలా ఆనంది దగ్గరకు వెళ్ళి ఆదిత్య అయితే కౌగిలించుకొని తననైతే ముద్దు పెడతాడు. అలా అది చూసి ఆనంది అయితే ఒక్కసారిగా సిగ్గుపడుతూ సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనందికి దగ్గరగా వెళ్తూ ఆనందిని తను సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఇక ఆనంది అయితే ఆదిత్య గారు ఏం చేసినా సరే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. అలా ఆదిత్య ఆనందిని తన సొంతం చేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నైట్ జరుగుతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.